భారతీయ కుబేరుల్లో ఒకరైన ముఖేష్ అంబానీ చిన్న కొడుకు ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ గుజరాత్లోని జామ్నగర్లో ఘనంగా జరుగుతున్నాయి. మార్చి ఒకటి నుంచి మూడు రోజుల పాటు వెయ్యి మంది అతిథుల మధ్య వెయ్యి కోట్ల రూపాయల ఖర్చుతో వేడుకలు కొనసాగుతున్నాయి. ప్రపంచంలోని ప్రముఖ వ్యాపారవేత్తలు, ఫేమస్ క్రీడాకారులు, సినీ నటులు Bill Gates, Meta C E O Mark Zuckerberg, ప్రముఖ బాలీవుడ్ ప్రముఖులు అమితాబ్ బచ్చన్, షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్, దీపికా పదుకొనే, రణవీర్ సింగ్ హాజరయ్యారు. ప్రముఖ పారిశ్రామికవేత్త, రిలయన్స్ ఇండస్ట్రీస్ చైర్మన్ ముఖేష్ అంబానీ కుమారుడు అనంత్ అంబానీ వివాహం మరో పారిశ్రామికవేత్త కుటుంబానికి చెందిన రాధికా మర్చెంట్తో త్వరలో జరగనుంది. ఈ వివాహానికి సంబంధించిన ప్రీ వెడ్డింగ్ వేడుకలు గుజరాత్లోని జామ్నగర్లో అంగరంగ వైభవంగా ప్రారంభమవుతున్నాయి. ఈ సందర్భంగా తన చిన్న కుమారుడు అనంత్ అంబానీ వివాహం విషయంలో తనకు ఉన్న రెండు ముఖ్యమైన కోరికలను ఎక్స్ వేదికగా ఒక వీడియో ద్వారా నీతా అంబానీ వెలిబుచ్చారు. రాధికా మర్చెంట్తో తన చిన్న కుమారుడి వివాహం విషయానికి వస్తే తనకు రెండు ముఖ్యమైన కోరికలు ఉన్నాయని ఈ వీడియోలో నీతా అంబానీ వెల్లడించారు. రాధికతో నా చిన్న కుమారుడు అనంత్ వివాహం విషయానికి వచ్చినప్పుడు నాకు రెండు ముఖ్యమైన కోరికలు ఉన్నాయి. వాటిలో మొదటిది, నేను నా మూలాల నుంచి సంప్రదాయబద్ధంగా వేడుక జరగాలని అనుకున్నాను. రెండవది, ఈ వేడుక మన కళలు, సంస్కృతికి నివాళిగా ఉండాలని నేను కోరుకున్నాను అని ఆ వీడియోలో నీతా పేర్కొన్నారు. అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల మూడు రోజుల ప్రీ వెడ్డింగ్ వేడుకలు మార్చి ఒకటి నుంచి మార్చి మూడవ తేదీ వరకు జరుగుతాయి. ఈ కార్యక్రమాలకు హాజరయ్యేందుకు భారతదేశం నలుమూలల నుంచే కాకుండా ప్రపంచం నలుమూల నుంచి అతిథులు గుజరాత్లోని జామ్నగర్కు చేరుకున్నారు. జూలైలో ఈ జంట పెళ్లిపీటలెక్కనుంది. తన ప్రీ వెడ్డింగ్ వేడుకల్లో అనంత్ అంబానీ ఆరోగ్య సమస్యల గురించి మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యారు. తన తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలిపారు. అనంత్ అంబానీ మాట్లాడుతుండగా ఆయన తండ్రి ముఖేష్ అంబానీ కన్నీళ్లు పెట్టుకున్నారు. ఈ సందర్భంగా తన ఆరోగ్య సమస్యల గురించి చెబుతూ ఎమోషనల్ అయ్యారు. అక్కడే ఉన్న తన తండ్రి ముఖేష్ అంబానీ తీవ్ర ఉద్వేగానికి లోనయ్యారు. కన్నీళ్లు పెట్టుకున్నారు. నన్ను సంతోషంగా ఉంచేందుకు మా అమ్మ ఎంతో చేశారు. రోజుకు పద్దెనిమిది నుంచి పంతొమ్మిది గంటలు కష్టపడ్డారు. ప్రీ వెడ్డింగ్ ఈవెంట్ స్పెషల్గా చేసేందుకు గత రెండు నెలలుగా మా కుటుంబం అంతా రోజులో మూడు గంటలే నిద్రపోయింది. మీ అందరికీ తెలుసు, నా జీవితం పూర్తిగా పూలపాన్పు కాదు. ఎన్నో ముళ్ళు గుచ్చుకున్న బాధను అనుభవించాను. చిన్నప్పటి నుంచి చాలా ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నా. కానీ ఆ బాధను మర్చిపోయేలా నా తల్లిదండ్రులు అండగా నిలిచారు. నేను అనుకున్నది సాధించేందుకు ప్రోత్సహించారు. వారికి నేనెప్పుడూ రుణపడి ఉంటా. Thank you అమ్మా నాన్న అని మాట్లాడారు అనంత్ అంబానీ. తన కుమారుడి మాటలకు ముఖేష్ అంబానీ భావోద్వేగంతో కంటతడి పెట్టుకున్నారు. ముఖేష్ అంబానీ భావోద్వేగానికి గురైన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. తన కుమారుడు అనారోగ్య సమస్యలపై మాట్లాడుతుండగా ముఖేష్ అంబానీ కళ్లల్లో నీళ్లు తిరిగిన దృశ్యాలు ఆ వీడియోల్లో స్పష్టంగా తెలుస్తుంది.
You are watching Red Today channel. Please subscribe.